రామసేతు రామాయణ కాలంలోనే నిర్మించిన వారధి అని భారతీయుల విశ్వాసం. కానీ సైన్స్ అందుకు ఒప్పుకోదు. నమ్మకం పునాదిగా ఆధ్యాత్మికత వెల్లివిరిస్తే సైన్స్ మాత్రం దేనికైనా ఆధారాలు కావాలంటుంది. రామసేతు మానవ నిర్మాణమా లేక ప్రకృతి సహజంగా ఏర్పడిందా? దీనిపైన ఏళ్లపాటు ఎన్నో పరిశోధనలు. వీటిలో శాస్త్ర సాంకేతిక రంగంలోనే మొదటి స్థానంలో ఉన్న అమెరికా అంతరిక్ష సంస్థ కూడా ఉంది. ఈ పరిశోధనల్లో చివరకు తేలింది ఏంటి? ఆధారాలు దొరికాయా లేదా? ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అమెరికా శాస్త్రవేత్తలకు శాస్త్ర సాంకేతిక రంగంలో మంచి పేరే ఉంది. అందులోనూ నాసా సైంటిస్టులంటే గురి కాస్త ఎక్కువే. ఏడేళ్ల క్రితం నాసా శాటిలైట్ కొన్ని ఫోటోలు పంపించింది. భారత్ను శ్రీలంకను విడదీసే హిందూ మహాసముద్రం అంతర్భాగానికి సంబంధించిన ఫోటోలవి. నాసా శాటిలైట్ పంపిన ఫోటోల్లో ఉన్న రాళ్లు మామూలు రాళ్లు కాదు, చాలా పెద్ద బండరాళ్లవి. దీంతో శాస్త్రవేత్తల్లో ఆసక్తి పెరిగిపోయింది. ఎందుకంటే ఆ ఫోటోలో ఉన్న రాళ్లు భారత్ శ్రీలంక మధ్య ఉన్న ఓ రాతి వంతెనకు సంబంధించినవి. దీంతో Indiana University North West, University of Colorado Boulder, Southern Oregon యూనివర్సిటీకి చెందిన సైంటిస్టులు, జియోలజిస్టులు దీనిపై పరిశోధన చేశారు. ఈ రీసెర్చ్లో ఆ రాతి వంతెన ముప్పై మైళ్ళ పొడవుతో ఉన్నట్లుగా బయటపడింది. అదే భారతీయ మూలాల్లో ఇమిడిపోయిన రామసేతు. ఈ రామవారధి నిర్మాణానికి చెందిన రాళ్లవి. దీంతో శాస్త్రవేత్తల దృష్టి ఆ రాళ్లు, వాటి కింద ఉన్న ఇసుక నిర్మాణంపై పడింది. దీనిపై ఇంకా లోతుగా పరిశోధన చేయగా ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. సైంటిస్టుల పరిశోధనలో ఇసుక నిర్మాణం సహజసిద్ధంగా ఏర్పడిందేనని బయటపడింది. అయితే రాతి వంతెన నిర్మాణం మాత్రం సహజసిద్ధంగా ఏర్పడింది కాదని తేల్చారు. అంటే ఆ స్టోన్ బ్రిడ్జ్ నిర్మాణం అకస్మాత్తుగానో ప్రకృతి పరంగానో ఏర్పడింది కాదు. ఎవరో ఆ రాళ్లను తీసుకొచ్చి ఆ ఇసుక నిర్మాణంపై పేర్చుకుంటూ పోయారన్నది శాస్త్రవేత్తల అభిప్రాయం. ఇదే నిజమైతే ఆ రాళ్లు ఎక్కడి నుంచి వచ్చాయి? అవి ఎక్కడకు ఎలా చేరుకున్నాయి? దీన్ని తేల్చే పనిలో పడ్డారు శాస్త్రవేత్తలు. ఆ రాళ్లపై విస్తృతంగా పరిశోధనలు చేశారు. ఈ రీసెర్చ్లో మరో విస్మయకర విషయం బయటపడింది. ఆ రాళ్లు ఏడు వేల ఏళ్ల క్రితం నాటివని తేల్చారు. కానీ ఇసుక మాత్రం నాలుగు వేల ఏళ్ల క్రితం నాటిదే. అంటే ఇది క్రీస్తుపూర్వం ఏర్పడింది. కాబట్టి ఆ లెక్కల ప్రకారం ఇసుక వయసు కంటే రాళ్ల వయసు తక్కువ. మన దేశంలో రామసేతుకు పౌరాణిక ప్రాముఖ్యత ఉంది. రామసేతు గురించి మొదటిసారిగా రామాయణమే ప్రస్తావించింది. రాముడి ఆదేశాలతో వానరసేన దీన్ని నిర్మించిందని పురాణ గాథ. వానరుల్లో ఒకరైన నల ఈ రామసేతుకు చీఫ్ ఇంజనీర్గా చెప్పబడింది. రాముడు తన భార్య సీతను రావణుడి నుంచి రక్షించడానికి లంకను చేరుకునేందుకు ఈ వంతెన నిర్మించినట్లు కథ. వంతెన నిర్మించడానికి తేలియాడే రాళ్లను ఉపయోగించారు. ఈ రాళ్లపై శ్రీరాముడి పేరు చెక్కినందువల్ల అవి నీటిలో మునిగిపోకుండా తేలి ఉన్నాయని హిందువుల నమ్మకం. రామసేతు నిర్మాణంలో ఉపయోగించిన రాళ్ల విషయంలోనూ చాలా వాదనలే ఉన్నాయి.
అసలవి నిజమైన రాళ్లేనా లేక వృక్షాలను ఒక క్రమపద్ధతిలో రాళ్లుగా చేసి వంతెన నిర్మాణంలో ఉపయోగించారా అనే అనుమానాలున్నాయి. ఇలాంటి రాళ్లు ఇప్పటికీ రామేశ్వరంలో కూడా కనిపిస్తాయి. అవి నీటిలో తేలుతాయి. ఈ రాళ్లు ఏ రకం పదార్థానికి చెందినవనే అంశంపై కూడా పరిశోధనలు జరిగాయి. ఓ వాదన ప్రకారం అవి అగ్నిశిలకు చెందిన రాళ్లు. అగ్నిపర్వతం పేలిన తర్వాత వెలువడే లావాకు ఘనరూపమే ఈ అగ్నిశిల రాళ్లు. ఇవి నీటిపై తేలియాడే స్వభావాన్ని కలిగి ఉంటాయట. అయితే తమిళనాడు, శ్రీలంక పరిసరాల్లో ఎక్కడా కూడా మనకు అగ్నిపర్వతాలు కనిపించవు. దాంతో ఈ రాళ్లు ప్యూమిక్ స్టోన్స్ అనే వాదన తప్పు అని తేలిపోయింది. మరో వాదన ఏంటంటే ఈ రాళ్లు పగడపు దిబ్బలకు చెందినవని. కానీ పగడపు దిబ్బల్లో కాల్షియం కార్బోనేట్ పదార్థం ఉంటుంది. దీని సాంద్రత నీటి సాంద్రత కంటే ఎక్కువ. కాబట్టి నీటిపై తేలడం కష్టం. ఈ వంతెనను భారత్లో రామసేతు అని, శ్రీలంకలో అడంగపాలెం అని పిలుస్తారు. బ్రిటిష్ వాళ్ళు దీనికి పెట్టిన పేరు adams bridge. ఇది తమిళనాడులోని రామేశ్వరం ద్వీపంలోని ధనుష్కోడి నుంచి శ్రీలంకలోని మన్నారు ద్వీపంలోని తలైమన్నారు వరకు విస్తరించి ఉంది. దీన్ని సున్నపురాతితో నిర్మించినట్లు ఇస్రో నిర్ధారించింది. ప్రస్తుతం ఈ వంతెన తొంభై తొమ్మిది శాతం నీటిలో మునిగి ఉంది. దీని పొడవు ఇరవై తొమ్మిది కిలోమీటర్లు. సముద్ర గర్భం నుంచి ఇది ఎనిమిది మీటర్ల ఎత్తులో ఒకటిన్నర కిలోమీటర్ల వెడల్పుతో ఉంది. సముద్రం లోపు నలభై అడుగుల లోతు వరకు వెళ్లే అత్యాధునిక లేజర్ బీమ్ను పంపించి నాసా ఉపగ్రహం ఈ నీటి లోపల వంతెన గుట్టు విప్పింది. నాసా పంపిన ఆరేళ్ల డాటా సహాయంతో ఇస్రో ఇక్కడ ఒక వంతెన ఉన్నది వాస్తవమేనని ప్రకటించింది. భారత్లోని రామేశ్వరం, శ్రీలంకలోని తలైమన్నార్ ద్వీపాలు క్రీస్తుపూర్వం ఏడు వేల ఏళ్ల నుంచి పద్దెనిమిది వేల ఏళ్ల మధ్య సముద్ర గర్భం నుంచి ఉపరితలంపైకి ఉబికి వచ్చాయని geological survey of India project Rameswaram research చెబుతోంది. సముద్ర మట్టం వద్ద వాతావరణ పరిస్థితుల వల్ల చుట్టూ ఉన్న తీర ప్రాంతంలో ఇలాంటి మార్పులు వచ్చి ఉండొచ్చని చెబుతోంది. అందుకే పద్నాలుగు వందల ఎనభై సంవత్సరం వరకు సముద్ర మట్టానికి పైన ఉన్న రామసేతు వాతావరణ పరిస్థితుల వల్ల సముద్రపు నీటిలో మునిగిపోయిందన్నది కొంతమంది పరిశోధకుల అభిప్రాయం. కానీ రామసేతు ఇసుక పొరపైన వరుసగా సున్నపురాతి గొలుసు ఎలా పేరుకుపోయింది అనే చిక్కుముడి మాత్రం ఇంకా విప్పాల్సి ఉంది. రామసేతు మానవ నిర్మితం కాదని నూట ముప్పై ఏళ్ల క్రితం జర్మన్ పరిశోధన సంస్థ నిర్ధారించింది. సముద్రపు జీవుల శిలాజాల నుంచి సున్నపురాయి ఏర్పడుతుంది. మిలియన్ల సంవత్సరాల్లో సముద్రపు జంతువుల పెంకులు, అస్థిపంజరాలు సముద్రపు అడుగు భాగంలో పేరుకుపోతాయి. ఒకదానికొకటి కిందకు నెట్టడం ద్వారా ఘనశిల ఏర్పడుతుంది. వంతెన మానవ నిర్మితమై ఉండకపోవచ్చు అనడానికి ఇదొక చిన్న సాక్ష్యంగా చెబుతున్నారు. చివరకు నాసా ఇసుక మేట అనేది ప్రకృతి సహజమే కానీ దానిపైన ఉన్న రాళ్ల నిర్మాణం మాత్రం సహజసిద్ధంగా ఏర్పడింది కాదని చెబుతోంది.
అసలు రామసేతు గురించి ఇంత చర్చ వచ్చింది సేతు సముద్రం ప్రాజెక్టు గురించే. రెండు వేల ఐదులో అప్పటి యూపీఏ ప్రభుత్వం సేతు సముద్రం షిప్పింగ్ కెనాల్ ప్రాజెక్టును తెరపైకి తీసుకొచ్చింది. ఈ ప్రాజెక్టు కింద ఎనభై మూడు కిలోమీటర్ల పొడవైన లోతైన నీటి కాలువలను సృష్టించడం కోసం డ్రెడ్జింగ్తో పాటు సున్నపురాయిని కూడా తొలగించాలి. కానీ రామసేతు హిందువుల మనోభావాలకు సంబంధించింది కావడంతో ఈ ప్రాజెక్టు ముందుకు కదల్లేదు. పైగా సముద్రంలోని జీవరాశులకు ప్రమాదమని పర్యావరణవేత్తలు హెచ్చరించారు. మరోవైపు దీన్ని బీజేపీ, అన్నాడీఎంకేతో పాటు మరికొన్ని పార్టీలు వ్యతిరేకించాయి. అసలు రామసేతు సముద్రంలో మూడు నుంచి ముప్పై అడుగుల లోతులో మాత్రమే ఉంటుంది. ఈ ప్రాంతంలో పెద్ద పెద్ద షిప్పులు ప్రయాణించలేవు. అయితే రామసేతును తవ్వాలనుకునే ప్రయత్నం ఇప్పటిది కాదు, బ్రిటిష్ కాలం నుంచి ఉంది. పంతొమ్మిదవ శతాబ్దంలోనే బ్రిటిష్ వాళ్లు భారత తీరం వెంబడి పెద్ద ఓడలు ప్రయాణించడానికి, తూర్పు పశ్చిమ తీరాల మధ్య నావిగేట్ చేయడానికి వీలుగా రామసేతును లోతుగా తవ్వేయాలని సర్ ఆర్థర్ కాటన్ కాలం నుంచి, అంటే పద్దెనిమిది వందల ఇరవై మూడులోనే ప్లాన్ చేశారు. సూయజ్ కాలువలాగా వందల కిలోమీటర్ల దూరాన్ని తగ్గించాలన్న బ్రిటిష్ వాళ్ళ ప్లాను సక్సెస్ కాలేదు. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో మరో బ్రిటిష్ అధికారి కొన్ని రాళ్లను తొలగించాలని పూనుకున్నాడు. పద్దెనిమిది వందల ముప్పై ఏడులో రామసేతు వంతెనపై సముద్ర సర్వే కూడా నిర్వహించారు. ఆ తర్వాత ఏడాది ఆ మార్గాన్ని తవ్వేయటానికి సిఫార్సు చేశారు. ఇన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ పెద్ద నౌకలు ప్రయాణించేలా చేయడం సాధ్యపడలేదు. మళ్లీ రెండు వందల ఏళ్ల తర్వాత ఈ ప్రాజెక్టుని సేతు సముద్రం ప్రాజెక్టుగా రెండు వేల ఐదులో మళ్లీ తెరపైకి తీసుకొచ్చారు. ఇది స్టార్టింగ్ నుంచి వివాదాల్లోనే ఉంది. దీంతో రామసేతును నిజంగా రాముడు నిర్మించాడా లేదా అన్న చర్చ గత ఇరవై ఏళ్లుగా జరుగుతూనే ఉంది. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా రామసేతు నిర్మాణం మాత్రం అద్భుతం. అది మానవ నిర్మితమా లేక ప్రకృతి సహజమా అన్నది కాలమే నిర్ణయించాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.